amaravati రాజధానిలో రాయపూడి గ్రామం మనం చూస్తున్నాం. రాయపూడిలో 2018వ సంవత్సరంలో ఈ వాటర్ ప్లాంట్కి ప్రారంభోత్సవం చేశారు. కొద్దిగా నిర్మాణాలు జరిగాయి. అయితే గత 5 సంవత్సరాల నుంచి నిర్మాణం ఆగిపోయింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్మాణాలు పూర్తి చేశారు. ఇప్పుడు ఈ ప్లాంట్ నుంచి రాజధానిలో అన్ని గ్రామాలకు కూడా, యూనివర్సిటీలకు కానీ గ్రామాలకు కానీ 22 గ్రామాలకు కూడా ఇక్కడ నుంచి నీటి సదుపాయం కలగజేస్తారన్నమాట. అంటే పంప్ లైన్లు వేశారు. ఆ చివరగా రెడ్ కలర్లో ఉన్న వాటర్ ట్యాంకు రాయపూడి గ్రామం వరకు మాత్రమే పనిచేసే వాటర్ ట్యాంకు. ఈ వైట్ కలర్లో ఇక్కడ నిర్మాణంలో ఉంది. దాదాపుగా నిర్మాణం పూర్తి అయిపోయింది. ఈ ప్లాంట్ ద్వారా రాజధాని వాసులందరికీ కూడా నీటిని పంపిణీ చేసే విధానం జరుగుతుంది. అంటే లోనే ఫిల్టరైజేషన్ కూడా చేస్తారు. ఇవన్నీ దాదాపుగా పూర్తి అని ట్రయల్ రన్ కూడా నిర్వహణ చేస్తున్నారు. IAS apartments, NRT towers, VIT కాలేజీకి, MLC college, MLC buildings, MLA బిల్డింగ్స్కి, అన్ని కాలేజీలకి, అన్ని గ్రామాలకు కూడా, రాజధానిలో అన్ని ఏరియాలకు కూడా ఇక్కడ నుంచి వాటర్ పంపిణీ జరుగుతుందన్నమాట. అంటే రాయపూడి గ్రామం నుంచి ఈ ప్లాంట్ నుంచి పైప్ లైన్ ద్వారా వెళ్తుందన్నమాట. ఈ విధంగా క్వాలిటీ టెస్టింగ్ చేసిన తర్వాత, క్లియరెన్స్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఈ వాటర్ని పూర్తి స్థాయిగా సద్వినియోగం చేసే విధంగా వదులుతారనమాట. ప్రస్తుతం ట్రయల్ రన్ నిర్వహణలో ఉన్నారు. వచ్చే నెలలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభోత్సవం చేయొచ్చని చెప్తున్నారు. రాయపూడి గ్రామంలో ఉంది డ్రింకింగ్ వాటర్ సిస్టమ్ అన్నమాట. ఇది ట్రయల్ రన్ సిద్ధం చేశారు. రోజుకి 10 ml million లీటర్లు ఇది బట్వాడా చేస్తుందన్నమాట. శుద్ధి చేసి ఈ ప్రాంతవాసులకి పంపిణీ చేస్తుంది. చూడండి, ఈ గొట్టం ద్వారా పంపుతారన్నమాట. అలా ఇతర గ్రామాలకి లింకేజీ అన్ని గ్రామాలకు కూడా గొట్టాల ద్వారా వేసేసారు. ఈ విధంగా ఈ ప్రాంతంలో నీటి సరఫరా చేయటం వల్ల త్రాగునీటి సమస్య, త్రాగునీటి కష్టాలు తొలగిపోతాయని ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. ఈ విధంగా మౌలిక సదుపాయాల గురించి కూడా టెండర్ల ప్రక్రియ ప్రారంభం చేశారు. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కూడా నిధులు వచ్చాయి. హ్యాపీనెస్ట్ ప్రోగ్రాం కూడా 818 కోట్లతో టెండర్లు పిలుస్తున్నారు. G18 విధానంలో 12 టవర్లు, 1200 ప్లాట్స్ కూడా సిద్ధం చేస్తున్నారు. జోన్ 5Bలో మంచినీటి సరఫరా ఏర్పాటు చేస్తారు. అంటే తుళ్ళూరు, అబ్బరాజుపాలెం, దొండపాడు గ్రామాలకి వరద నీటి నివారణ ప్యాకేజీలు కూడా పిలుస్తున్నారు. 2027 డిసెంబర్ నాటికి వరద నీటి నివారణ ప్యాకేజీలు పూర్తి చేయాలని కూడా ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. ఏదైనా సరే రాజధాని ప్రాంతంలో డ్రైన్లు, మంచినీటి సరఫరా, విద్యుత్ సదుపాయం ఇవన్నీ కూడా త్వరితగతిన అభివృద్ధి చేసినట్లయితే రాజధానిలో మౌలిక వసతులు కల్పించినట్లు అవుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఈ విధంగా ప్రపంచ బ్యాంక్ నిధులు, ఏడీబీ బ్యాంక్ నిధులు, కేంద్ర ప్రభుత్వ నిధులు అన్నీ కలిపి రాజధాని అభివృద్ధి చేస్తున్నారు. ఇదే విధంగా రాజధానితో పాటుగా ఆంధ్రప్రదేశ్ను కూడా అభివృద్ధి చేస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం. చూడండి, ఇదంతా వాటర్ ట్యాంకు సరఫరా చేసే కేంద్రం అన్నమాట. ఈ విధంగా కట్టడాలు ఉన్నాయి. ఈ లోన ఫిల్టరైజేషన్ అయ్యి అందరికీ పంపిణీ చేసే విధంగా సిద్ధమవుతుంది. కొద్ది పనుల నుండి దాదాపుగా పూర్తి అయిపోయింది. ట్రయల్ రన్కి సిద్ధంగా ఉందన్నమాట. కృష్ణానదిలో నుంచి నీరు తీసి ఈ విధంగా పంపిణీ చేస్తారు. ఈ ప్రక్కనే కృష్ణానది. ఏదైనా సరే ఈ ప్రాంతంలో రాజధాని వాసులకి త్రాగునీటి సమస్య తీర్చే విధంగా ఈ ప్లాంట్ ఉపకరిస్తుందని ఇక్కడ చాలామంది రైతులు కూడా చెప్తున్నారు. ఈ విధంగా అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చేసినట్లయితే రాజధాని తొందరగా అభివృద్ధి చెంది ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని కూడా ఆలోచనగా చేస్తున్నారు. గతంలో ఐకానిక్ టవర్ల దగ్గర నీటి తోడే కార్యక్రమం దాదాపుగా పూర్తి అయిపోయింది. అక్కడ ర్యాప్ ఫౌండేషన్ పూర్తిగా నీటి తొలగిన తర్వాత ఐఐటి నిపుణులు మళ్ళీ వచ్చి పరిశీలన చేసిన తర్వాత కట్టడాలు ప్రారంభిస్తారని చెప్తున్నారు. దాదాపుగా గట్టిగానే ఉన్నాయి. అయినా సరే ఈసారి మరొక్కసారి నిపుణుల చేత పరిశీలన చేసిన తర్వాత పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు నీటిలో ఈ పునాదులన్నీ ఉన్నాయి కాబట్టి ఒకసారి పరిశీలన చేస్తే మంచిదని ఇక్కడ ఇంజనీర్లు కూడా చాలామంది చెప్తున్నారు. ఈ విధంగా అన్ని రకాలుగా నవనగరాలుగా అమరావతి ప్రజా రాజధానిగా రూపొందన జరుగుతుందనే చెప్పాలి. సిఆర్డిఏ పరిధిలో 9 జోన్లుగా 50,000 ఎకరాల విస్తీర్ణం అభివృద్ధి చేసే దిశగా సిఆర్డిఏ అడుగులు వేస్తుందనే చెప్పాలి. అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళే విధంగా నవనగరాలుగా అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా నెక్కల్లు, శాఖమూరు, నేలపాడు, తుళ్ళూరు, అబ్బరాజుపాలెం, దొండపాడు, రాయపూడి, బోరిపాలెం, అనంతవరం, తుళ్ళూరు ఈ ప్రాంతాల్లో కూడా రైతుల ప్లాట్లు కేటాయింపులు చేస్తున్నారు. 6 జోన్లలో ఈ ప్రాంతాలు అభివృద్ధి చేస్తున్నారు. 29,000 మందికి రైతులకి ఇక్కడ భూములు కేటాయిస్తారన్నమాట ఈ ప్రాంతాల్లో ప్రథమ దశలో. తర్వాత మౌలిక సదుపాయాల కోసం మరొకసారి వీరికి తెలియజేస్తారు. ఏదైనా సరే టెండర్ల ప్రక్రియ పూర్తి అయిపోయింది. ఇక పనులు జరగటమే ఆలస్యంగా చూస్తున్నారన్నమాట. రాజధానిలో కోర్ క్యాపిటల్ ఏరియాలో, రాజధాని కోర్ క్యాపిటల్ ఏరియాలో, సీడ్ క్యాపిటల్ ఏరియాలో అంటే రాజధాని నగర ప్రదేశం మొత్తం కూడా ఏడీసీ అంటే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుందన్నమాట. సిఆర్డీఏ ఉన్నప్పటికీ కూడా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏడీసీ ఈ పరిధిలో ఇక్కడ పనులు జరుగుతున్నాయి. 1487 కోట్ల రూపాయలతో ప్రాజెక్టులు ప్రారంభిస్తున్నారు. మందడం, నవులూరు, ఐనవోలు, కిష్టాయపాలెం ప్రాంతాల్లో ఈ పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా 2159 కోట్లతో నిడమర్రు, కురగల్లు పనులు ప్రారంభం చేస్తున్నారు. వరద నీటి నివారణ కోసం చర్యలు కూడా చేపడుతున్నారు. రహదారుల ప్రక్కనే చిన్న చిన్న కాలువలు, అదేవిధంగా కొండవీటి వాగు, పాలవాగు వీటిని అభివృద్ధి చేయడానికి 7,000 కోట్లు టెండర్లు పిలిచారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం ఈ పనులన్నీ జరుగుతున్నాయని సిఆర్డీఏ అధికారులు తెలియజేస్తున్నారు. అన్ని రంగాల్లో అన్ని పనులు కూడా వేగవంతం చేసేందుకు సిఆర్డీఏ అధికారులు ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. జోన్ 10, జోన్ 11, జోన్ 12.